శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు బజార్ సెంటర్ నందు CPI (M) ఆధ్వర్యంలో సమైక్య యాత్రలో పాల్గొనండి ప్రజలకు పిలుపునిస్తూ మే 20 తేదీ నుండి 30 తేదీ వరకు సమైక్య యాత్రలో పాల్గొనండి అంటూ ఉగ్రవాద వ్యతిరేక పోరాటమా, అమెరికాకు లొంగుబాట, మత సామరస్యమా, దేశ సమగ్ర పరిరక్షణకై సమైక్య యాత్రలో పాల్గొనవలసిందిగా CPI (M) నాయకులు ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆ తర్వాత భారతదేశం ప్రకటిస్తుంది.
పహల్గాంలో ఏప్రిల్ 22వ తేదీ 26 మంది పర్యాటకులను టెర్రరిస్టులు బలిగొన్న వారిపై ఉగ్రవాదాన్ని అణిచివేయాలని, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న అమెరికాకు గట్టి బుద్ధి చెప్పాలని, భారతదేశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆధిపత్యాన్ని నిరసిస్తూ ప్రజల్ని సమైక్య యాత్రలో పాల్గొనవలసిందిగా కరపత్రాలను అందజేశారు. పై కార్యక్రమంలో కావలి డివిజన్ పరిధిలోని CPI (M) నాయకులు పాల్గొన్నారు.
ఉగ్రవాదుల్ని పట్టుకోలేదు. ఆఖరికి వచ్చేసరికి ఈరోజు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యంగా పోరాడాలా? మోడీ ట్రంప్కి లొంగిపోతాన్ని మనందరం కూడా ఖండించి చేయాలా?
కాదు, ముఖ్యంగా ఏంటంటే భారతదేశంలో ఉండే పత్రికలన్నింటినీ వాళ్ళు వశం
చెప్పు.
అన్నా జెండా వేణు జెండా పట్టుకో, సెంటర్కి రండి.
చేసుకొని పెద్ద పబ్లిసిటీ చేయడం తప్ప అక్కడ సాధించింది ఏం లేదు.
పైకి
కొండను ఎలుకని పట్టినట్ట.
పైకి పైకి. CPI (M) సమాయకత యాత్రల్ని రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ జరపమని పిలిపించింది. పోయిన నెలలో ఉగ్రవాదులు 26 మంది పర్యాటకుల్ని దారుణంగా హత్య చేశారు. వాళ్ళని ఉగ్రవాదులను కంట్రోల్ చేసే దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు. పహల్గాం దగ్గర ఆ బైసాన్ ప్రాంతం టూరిస్ట్ ప్రాంతం, దాదాపు అది చాలా ప్రశాంతమైనటువంటి మినీ స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం. అక్కడ రక్షణ ఏర్పాట్లు చేయాలి. అది చేయకుండా ఉగ్రవాదులకి బలి ఇవ్వటం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం సరైనటువంటిది కాదు. ఇప్పటికే ఉగ్రవాదులు మన దేశంలో దాదాపు అనేక మందిని హత్య చేశారు. 4 సార్లు పైచీలకు హత్య చేశారు. సైన్యాన్ని పట్టణ పెట్టుకున్నారు, అదే జనాలను పట్టణ పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పర్యాటకులను పట్టణ పెట్టుకున్నారు. దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యంగా పోరాడాలని CPI (M)గా మేము తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఆయా ప్రజలందరూ ఐక్యంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలి. అదే రకంగా 2 రోజులు మోడీ యుద్ధం అని చెప్పి డూమ్ డామ్ అని ఆఖరికి వచ్చేసరికి యుద్ధం ట్రంప్ ఆపేసేయమంటే యుద్ధం ఆపేశారు. ఒక్క ఉగ్రవాదుల్ని పట్టుకోనే పట్టుకోలేదు. ఒక ఉగ్రవాదిని పట్టుకోనే పట్టుకోలేదు మోడీ.
అందుకని ఇప్పటికైనా సరే ఉగ్రవాదాలని పూర్తిగా నిర్మూలన చేయాలా, ప్రజలందరినీ ఒక తాటి మీదకి రావాలా, ఉగ్రవాదాన్ని నిరోధించి చేయాలా, అమెరికాకి బీజేపీ లొంగిపోవటాన్ని అందరూ ఖండించాలని చెప్పి సిపిఎంగా ఈ సమైక్యత యాత్ర సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు సిపిఎం సీనియర్ నాయకుల్ని తాళ్లూరు మాల్యాద్రి, కావలి, బోగోలు, కావలి జలదంకి రూరల్ మండలాల ప్రాంతీయ కమిటీ.
ఉగ్రవాదం అనేది ప్రపంచ దేశాలు ఏ దేశానికి అయినటువంటి మంచి పద్ధతి కాదు. అమెరికా 2011లో, 2001లో జరిగినటువంటి ఉగ్రవాదం అయితేనేమి, మన భారతదేశంలో జరిగినటువంటి బాంబే తాజ్ హోటల్లో జరిగిన ఉగ్రవాదం అయితేనేమి, మొన్న జరిగిన పహల్గామ్ ఉగ్రవాద దాడి అయితేనేమి, 26 మంది ముస్లిం పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల్ని భారతదేశం ఏకకంఠంతో 140 కోట్ల ప్రజలు ఏకకంఠంతో ఈ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారు. అయితే జరిగిందేమిటి? ఉగ్రవాదుల్ని ఏరిపారేయాలా, లేదా ఉగ్రవాదుల్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని మనం హెచ్చరిక చేసి ఆ ఉగ్రవాదుల్ని మాకు వశపరుస్తారా, లేదా మేము యుద్ధానికి పాల్గొనాలా అనే ఒక హెచ్చరిక లేకుండా కేవలం ఓ 4 బాంబులేసి వాళ్ళ కూటమిని నాశనం చేస్తే అసలు ఉగ్రవాదం అనేది లేదు, ఆడ వెళ్ళిపోయారు. వాళ్ళని ఎప్పుడో పాకిస్తాన్ రక్షించడం తీసుకెళ్ళిపోయింది. ఉగ్రవాదం నశించాల, ఉగ్రవాదం ఉంది, ఉగ్రవాదులు కూడా ఉండరు. కానీ కేవలం పాకిస్తాన్ యొక్క సైన్యాధికారి, భారతదేశం యొక్క సైన్యాధికారి ఇద్దరు దీని మీద చర్చించుకుంటున్న సమయంలో ఏ ఒక్క ప్రకటన రాకముందే ట్రంప్ గారు యుద్ధాన్ని ఆపేసేదానికి మేము ప్రకటిస్తున్నామని భారతదేశ సార్వభౌమాధికారిని ప్రశ్నించే తీరులో ఆయన చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య.
ఈరోజు ఉగ్రవాదం పేరు మీద జరుగుతున్న భారత్ పాకిస్తాన్ యుద్ధం వలన అనేక అమాయకులు చనిపోవడమే కాకుండా రోజు రోజుకు పెరిగి అణు ఆయుధాలు ఉపయోగించటం వలన ఎలాంటి పరిస్థితులు ఇటు భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ అణు ఆయుధాలు వాడడం వలన జరిగే ముప్పు ప్రజలకి మీరు ఎటువంటి సందేశం ఇస్తారు?
ఎవరికి ప్రభా ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా
ఇప్పుడు అణ్వాయుధాలు అనేటువంటి మాట ఈరోజు ఆ బూచి చెప్పి ఉగ్రవాదాన్ని వెనకేసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్ చేసిన, అమెరికా చేసిన దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉగ్రవాదాలని ఏరివేయకుండా అక్కడ వాళ్ళు అణ్వాయుధాలు ఉన్నాయి, ఆమెను అది చేస్తారని అంటే ఉగ్రవాదుల్ని ఏరివేయాలా, ఉగ్రవాద స్థావరాల్లో పోవాలా. అమెరికాకు ఉన్నటువంటి విజ్ఞానం, అదే రకంగా భారతదేశానికి ఉన్న విజ్ఞానం, అదే రకంగా మనకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్, గూఢచార వ్యవస్థ ఇవన్నీ చూసుకొని అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఏరి పట్టుకొని వాళ్ళు శిక్షించాలా, ప్రపంచ దేశాల ముందు పెట్టాలా, ఆ పని చేయాలా. వాళ్ళ దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయి, వాటికి భయపడండి అనేటువంటి మాట అమెరికా చెప్పడం సరైనది కాదు. అమెరికా చెప్పేటువంటిది ఏంటంటే అణు ఆయుధాలు కాదు, వాళ్ళు చెప్పేటువంటిది మేము వాణిజ్యం కోసం, వ్యాపారం కోసం యుద్ధాన్ని ఆపమంటున్నామని చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకని ఇప్పటికైనా సరే అమెరికా యొక్క దానికి లొంగిపోవటం, బీజేపీ లొంగిపోవటాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యంగా పోరాడాలని మేము ఈ సందర్భంగా ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం.
దేశాలకి నష్టకరమే కానీ లాభకరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఒక రకంగా చెప్పాలంటే అమెరికా అణ్వస్త్రాలను తయారు చేసి, ఆయుధాలను తయారు చేసి తన యొక్క పబ్బం గడుపుకునే దానికి పనికొచ్చే విధంగా చేస్తున్నట్టు తప్పితే ఇది యుద్ధం అనేది వినాశకరం. ఏనాటికి కూడా అన్ని దేశాలకు కూడా కొంతకాలం వెనక్కి పోయేటటువంటి, వెనకడుగు వేసేటటువంటిది, దేశాభివృద్ధి కుంటుపడేదానికి జరిగేటటువంటిది. కానీ ప్రజలందరూ నాశనం అవుతారు, ఆ పరిశ్రమలు నాశనం అవుతాయి, వాళ్ళ యొక్క స్థితిగతులు మారిపోతాయి. కాబట్టి యుద్ధం అనేది ఏనాడు కూడా ప్రమాదకరము. యుద్ధం అనేది రాకూడదు, యుద్ధాన్ని నివారించాలి. కానీ
అదేవిధంగా తీవ్రవాదాన్ని కూడా.
కానీ యుద్ధము అని చెప్పి సూచన చూపెట్టి వాళ్ళు తద్వారా వ్యాపారం చేసుకుంటున్నారు అమెరికా వాళ్ళు. దీన్ని సిపిఎం పార్టీ తప్పనిసరిగా ఖండిస్తుంది.